మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ ప్రక్రియ అయితే ముగిసింది. ఇక అభ్యర్థుల భవితవ్యం ఈ నెల ఇరవై మూడవ తేదీన తేలనుంది. ఇక అభ్యర్థుల భవితవ్యం అంతా ఈవీఎంలలో నిక్షిప్తమైంది. సో ఇక పోలింగ్ ముగియటంతోనే అటు మహారాష్ట్ర ఇటు జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ అయితే తాజాగా వెలువడ్డాయి. మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ మహారాష్ట్రకు చూసుకుంటే మహాయుతి కూటమికే పట్టం కట్టాయి. సో మరొకసారి మహారాష్ట్రలో బీజేపీ సారథ్యంలోని మహాయుతి కూటమి అధికారం చేపట్టడం దాదాపుగా ఖాయంగా కనిపిస్తుంది. అలాగే జార్ఖండ్లో ఈసారి సంచలనం నమోదు కాబోతున్నట్లు కూడా ఎగ్జిట్ పోల్స్ ద్వారా తెలుస్తుంది. జార్ఖండ్లో బీజేపీ అధికార పగ్గాలు చేపట్టడం ఖాయంగా కూడా కనిపిస్తుంది. సో అసలు నిజంగా ఈ రెండు రాష్ట్రాల్లో బీజేపీ గెలుపుకు దారితీసే కారణాలు ఏంటి, Congress Party ఎందుకు వెనకబడింది, అదే Congress Party సారథ్యంలోని కూటమి ఎందుకు వెనకబడింది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో Senior Journalist Devulapalli Amar ఉన్నారు. సార్తో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్. చూసే ఉంటారు ఎగ్జిట్ పోల్స్ రెండు రాష్ట్రాల్లో కూడా ఎన్డీఏ కూటమి, ఇటు మహారాష్ట్రలో మహాయుతి కూటమి, అలాగే జార్ఖండ్లో ఎన్డీఏ కూటమి. సో రెండు చోట్ల కూడా ఆ భారతీయ జనతా పార్టీ అయితే ఆ, గెలుపు దిశగా అయితే తీసుకెళ్తున్నట్లు కూడా మనకి క్లియర్ గా కనిపిస్తుంది. అంటే ఎగ్జిట్ పోల్స్ బట్టి చూస్తే ఏంటి సార్ అసలు ఆ, ఈ కూటమి గెలవడానికి గెలుపునకు దారితీసిన కారణాలు ఏంటి, ఏమనుకోవచ్చు అసలు?
ఇప్పుడు ఒకటండి, ఈ ఎగ్జిట్ పోల్స్ ఇవాళ మహారాష్ట్ర జార్ఖండ్ సంబంధించి వస్తున్న ఎగ్జిట్ పోల్స్ చూస్తే దాదాపుగా అన్ని ఎగ్జిట్ పోల్స్ సంస్థలు ఈ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని కూటమిలే గెలుస్తాయని చెప్పి చెప్తూ ఉన్నవి.
అవును
మహారాష్ట్రలో మహాయుతి అని ఇది అంతకుముందు అంటే ఐదేళ్ల క్రితం జరిగిన ఎన్నికల్లో బీజేపీ నాయకత్వంలోని కూటమి కాకుండా వేరే కూటమి అధికారంలోకి వస్తే మధ్యలో దాన్ని దింపేసి ఏక్నాథ్ షిండేని తీసుకొచ్చి పార్టీలను చీల్చి అటు శివసేనను చీల్చినారు, తర్వాత నేషనలిస్ట్ Congress Party ఎన్సిపిని శరద్ పవార్ పార్టీని చీల్చినారు.
అవును అవును
చీల్చి బీజేపీ అధికారంలోకి వచ్చింది. అక్కడ ఇదే బీజేపీ నాయకత్వంలోని కూటమి అధికారంలోకి వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో మళ్ళీ అదే కూటమి అధికారంలోకి వస్తుంది అని చెప్పి ఇవాళ ఇవి చెప్తున్న ఎగ్జిట్ పోల్స్ చెప్తున్న దానికి మనం ఒక బ్యాక్గ్రౌండ్ ఒకటి మాట్లాడుకోవాలండి.
అవును
ఏమిటంటే ఇటీవలే జరిగిన కొన్ని రాష్ట్రాల ఎన్నికలకు సంబంధించి అక్కడ ఎగ్జిట్ పోల్స్ లో ఎగ్జిట్ పోల్స్ చేసిన సంస్థలన్నీ ఒక దగ్గర దెబ్బతిన్నాయి.
ఉమ్, అవును హర్యానా.
హర్యానా ఎన్నికల హర్యానా ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ చెప్పిన అన్ని కూడా తారుమారైనాయి.
అవును
అన్ని దాదాపుగా అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా బల్ల గుద్ది ఖచ్చితంగా ఇండియా కూటమి గెలుస్తుంది అక్కడ, మామూలుగా కూడా కాదు, చాలా పెద్ద ఎత్తున లార్జ్ మెజారిటీస్ తో ల్యాండ్ స్లైడ్ విక్టరీ ఉండబోతోంది హర్యానాలో అని చెప్తే తీరా ఫలితాలు వచ్చేసరికి అది తారుమారైంది.
అవును సార్.
దాంతో నా అనుమానం ఏమిటి అంటే, ఏమన్నా కొంచెం జాగ్రత్త పడడం కోసం ఇట్లా ఏమన్నా ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఇస్తున్నారా అని అనిపిస్తున్నది. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తున్నది అంటే, ఇటీవలి కాలంలో ఈ ఎగ్జిట్ పోల్స్ యొక్క విశ్వసనీయత కొంత దెబ్బతింటూ ఉన్నది.
ఓకే. అవును.
ఎగ్జిట్ పోల్స్ గతంలో ఒక దశాబ్ద కాలం, రెండు దశాబ్దాల క్రితం అయితే ఎగ్జిట్ పోల్స్ చెప్తే పక్కాగా ఆ ఫలితాలు వచ్చేవి.
అవును.
ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఎగ్జిట్ పోల్స్ మీద కూడా అనుమానాలు కలుగుతున్నవి. ఇవి కూడా మేనేజ్ చేయబడినవనో లేకపోతే కొన్ని రాజకీయ పక్షాలు తమకు అనుకూలమైన ఫలితాలను ఎగ్జిట్ పోల్స్ లో చెప్పించుకుంటున్నామని, అదెందుకు చేస్తారు, దానివల్ల ఏమిటి ప్రయోజనం, ఫలితాలు వేరేగా వస్తాయి కదా అని ఎవరైనా అనొచ్చు.
అవును.
కానీ ఇక్కడ ఇంకొక విమర్శ లేదా అనుమానం కూడా బలంగా బయట వినిపించింది చర్చలో మనకు.
అవును.
అదేమిటి అని అంటే, ఎగ్జిట్ పోల్స్ లో గెలుస్తున్నామని చెప్పించుకొని ఈవీఎంలను మేనేజ్ చేస్తున్నది అధికార పక్షం, కేంద్రంలో ఉన్న అధికార పక్షం అని చెప్పి కూడా ఒక విమర్శ వచ్చింది మధ్యలో. అయితే ఇట్లాంటి విమర్శలకు ఎటువంటి తావు లేదు, ఎటువంటి ఆస్కారం అంటే ఎటువంటి ఆధారము లేదు. ఏదో ఓడిపోయాం కాబట్టి ఈవీఎంలను విమర్శిస్తామని చెప్పిన పద్ధతిలో ఆ జనం తీసుకుంటున్నారు తప్ప ఆ ఆరోపణలను సీరియస్ గా జనం పట్టించుకోవడం లేదు.
అవును. ఓకే.
బహుశా హర్యానా ఫలితాల దగ్గరికి వచ్చేసరికి ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా తారుమారైనాయి కాబట్టి వారు ఫలితాలు చెప్పలేకపోయినారు కాబట్టి ఇప్పుడు ఏమన్నా చాలా అతి జాగ్రత్త పడుతున్నారేమో అని అనుమానం ఉంది. ఎందుకంటే మహారాష్ట్ర దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు హర్యానాలో కూడా నిజానికి కాంగ్రెస్ స్వయంకృతం, అది కాంగ్రెస్ పార్టీలో ఉన్న అంతర్గత కలహాలు, కాంగ్రెస్ పార్టీలో బహునాయకత్వం, ఆ హర్యానా రాష్ట్రంలోని కాంగ్రెస్ లో ఉన్న నాయకులు ఒకరికొకరు సహకరించుకోకపోవడం వల్ల, ఒకరినొకరు ఓడించే ప్రయత్నం చేయడం వల్ల హర్యానాలో ఓడిపోయినారు.
ఓకే. అవును.
కానీ లేకపోతే తప్పనిసరిగా అక్కడ ఇండియా కూటమి గెలిచే అవకాశం ఉండేదనే విమర్శల తర్వాత వచ్చినాయి. అయితే ఈసారి కూడా మహారాష్ట్రలో ఒక విమర్శ ఏమొచ్చింది అంటే, మహారాష్ట్రలో ఇప్పుడు కాంగ్రెస్ తర్వాత శరద్ పవార్ వర్గం, ఎన్సిపిలోని శరద్ పవార్ వర్గం, శివసేనలోని ఉద్ధవ్ ఠాక్రే వర్గం, ఈ మూడు వర్గాలు కలిసి పోటీ చేస్తున్నాయి మహావికాస్ అఘాడి పేరుతో.
శివసేన ఉద్ధవ్ థాక్రే. అవును. మహావికాస్ అఘాడి పేరు. అవును.
అయితే Congress Party సింహభాగం స్థానాలు తను తీసుకున్నది. ఇక్కడ Congress Party ఎక్కువ స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నది.
అవును.
చేయడమే కాకుండా Congress Party ప్రచారం అంతా కూడా తాను పోటీ చేస్తున్న స్థానాల మీదనే ఎక్కువ దృష్టి పెట్టింది.
అవును.
మిత్రపక్షాలు పోటీ చేస్తున్న చోట పెద్దగా పని చేయలేదు అనే విమర్శ ఇప్పటికే వినపడుతున్నది.
ఇట్లా ఏమన్నా జరిగి ఉంటే నిజానికి Congress Party మీద అంటే ఎన్డీఏ కూటమిని, సారీ క్షమించాలి, ఇండియా కూటమిని ఏర్పాటు చేసిన దగ్గర నుంచి కూడా కాంగ్రెస్ మీద వచ్చే ఒక ప్రధానమైన విమర్శ ఏమిటి అంటే పెద్దన పాత్ర వహిస్తూ ఉంటది, పెద్దన పాత్ర నిర్వహిస్తూ ఉంటది Congress Party, ఇతరులను పెద్దగా కేర్ చేయదు.
హ్మ్.
ఎప్పుడైతే ఒక కూటమి ఏర్పడినావో నీతో వస్తున్న మిత్రపక్షాలు అవి చిన్నవా పెద్దవా అనేది ఉండదు, అన్నిటినీ సమానంగా చూస్తే తప్ప కూటములు అనే వాటి ప్రయోగాలు సక్సెస్ కావు.
అవును. హ్మ్.
కూటమి ప్రయోగం సక్సెస్ కావాలంటే ఒక చోట ఒక వంద స్థానాలు ఉన్నాయనుకుంటే ఉదాహరణకి అక్కడ కూటమిలోని మూడు భాగస్వామ్య పార్టీలు, నాలుగు భాగస్వామ్య పార్టీలు ఎన్ని స్థానాలకు పోటీ చేసినా మొత్తం వంద మీద దృష్టి పెట్టి ప్రచారం చేయాలి, వందను గెలిపించుకునే ప్రయత్నం చేయాలి తప్ప అందులో నేను పోటీ చేస్తున్నా వాటి మీద దృష్టి పెడతా అంటే అయ్యో ఇట్లా ఉంది.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది కూడా ఒక కారణమేమో అని అంటున్నారు.
హ్మ్.
రెండవది, ఇక్కడ మనం ప్రధానంగా చర్చించుకోవాల్సిన విషయం ఇంకోటి ఉన్నది.
హ్మ్.
ఇటీవలి కాలంలో Bharatiya Janata Party one nation one election అనే ఒక చర్చ తీసింది.
అవును.
దాని మీద చాలా సీరియస్ గా మాజీ రాష్ట్రపతి కోవింద్ రామ్నాథ్ కోవింద్ కమిటీ వేసి ఒక నివేదిక తెప్పించుకొని దాని మీద చాలా వేగంగా కదులుతూ ఉన్నది.
హ్మ్. రామ్‌నాథ్ కోవింద్. హ్మ్. అవును.
సారీ పార్లమెంట్ సమావేశాల్లో దాన్ని చర్చకు పెట్టి రేపు రెండు వేల ఇరవై ఏడులో వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే ఈ స్కీమ్ ని ఇంప్లిమెంట్ చేసే ఆలోచనతో ఉన్నదనే ప్రచారం జరుగుతున్నది.
హ్మ్.
ఈ ప్రచారం నేపథ్యంలో ఈ మధ్య ఏం చెప్పినారంటే మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాల ఎన్నికల ఫలితాల మీద ఆధారపడి Bharatiya Janata Party one nation one election అనే దానికి పోతుందా లేదా అనేది ఆధారపడి ఉంటది అని చెప్తున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
ఏమిటంటే ఇప్పుడు హర్యానా గెలిచినాక కొంత ఊపు వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏకి, ఎన్డీఏ అనడం కంటే భారతీయ జనతా పార్టీ ఆశించిన ఫలితాలు రాలేదు,
అవును. అవును.
ఎన్డీఏ భాగస్వాముల మీద ఆధారపడాల్సిన పరిస్థితుల్లో గెలిచింది కాబట్టి వెనక ముందు ఆలోచిస్తుంది జమిలీ ఎన్నికలకు పోవడానికి అనుకున్నారు.
హ్మ్.
అయితే హర్యానా ఎన్నికల ఫలితాలు మంచి ఊపునిచ్చినవి భారతీయ జనతా పార్టీకి.
అవును. అవును.
ఇప్పుడు మహారాష్ట్ర, జార్ఖండ్ కూడా తోడైనాయి అనుకోండి. మహారాష్ట్ర, జార్ఖండ్ కూడా, జార్ఖండ్ ఇప్పుడు కొత్తగా గెలవడం బీజేపీ Party, మహారాష్ట్ర అయితే మధ్యలో వచ్చినా ఇప్పుడు మళ్ళీ గెలవడం.
హ్మ్. అవును. బీజేపీ ఇప్పటివరకు గెలవలేదు.
ఈ రెండు రాష్ట్రాలు కనుక ఇప్పుడు గెలిచినట్లయితే భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా ఒక ఏమంటారు క్లౌడ్ నైన్ లో ఉంటది, తప్పనిసరిగా జమిలీ ఎన్నికలకు పోయేందుకు ప్రయత్నాల్ని వేగవంతం చేస్తుందనే ప్రచారం బయట ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న మొన్నటి దాకా చర్చ అదే జరుగుతున్నది పొలిటికల్ సర్కిల్.
అవును. అవును. అవును సార్. హ్మ్.
ఇప్పుడు మహారాష్ట్ర, జార్ఖండ్ రెండు రాష్ట్రాలు గనక భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని కూటమి కనుక గెలిచినట్టయితే ఎన్డీఏలో కూడా పొలిటికల్ ఇవి బాగా ఉంటాయి, అంటే రాజకీయ ప్రకంపనలు ఉంటాయి.
అవును అవును ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఒకటి ఏమిటి అంటే ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ నరే నా ప్రధానమంత్రి నరేంద్ర Modi నాయకత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఇటు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడుతో, అటు
నితీష్ కుమార్ తో బీహార్లో
బీహార్లో నితీష్ కుమార్ తోనూ కొంత సయోధ్య, కొంత వారికి వారిని వారితో కలుపుకుపోవడానికి కొంత కాంప్రమైజింగ్ ధోరణిలో ఉన్నట్టు కనిపిస్తున్నది.
అవును అవును
ఈ రెండు రాష్ట్రాలు గెలిచినట్టయితే ఆ పొలిటికల్ దీనిలో కూడా కొంత చేంజెస్ వచ్చే అవకాశం ఉంది. కొంత బీజేపీ మరింత ఉత్సాహాన్ని పుంజుకొని ఇంకా కొన్ని పొలిటికల్ యాక్షన్స్ కి పోయే అవకాశం ఉందనే చర్చ కూడా జరుగుతున్నది. కాబట్టి మహారాష్ట్ర, జార్ఖండ్ ఈ రెండు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు ఈ దేశ రాజకీయాల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో గణనీయంగా కొన్ని మార్పులకు కారణమయ్యే అవకాశం ఉందంటున్నారు.
ప్రభావం చూపే అవకాశం.
అయితే ఎగ్జిట్ పోల్స్ ని ఎగ్జిట్ పోల్స్ ఆధారంగా మనం ఫలితాల్ని పూర్తిగా విశ్లేషించడానికి లేదు.
అవును
ఇరవై మూడవ తేదీ ఉదయం ఫలితాలు వస్తే తప్ప మనం దీని మీద మాట్లాడడం మాట్లాడుకోవడానికి ఉండదు.
అవును
ఎగ్జిట్ పోల్స్ ఎప్పుడైనా ఎగ్జిట్ పోల్సే. ఇప్పుడు సర్వేలు, ఎగ్జిట్ పోల్స్ అన్ని నిజం అవుతాయని అనుకోవడం పొరపాటు. ఎందుకంటే ఇవి ర్యాండమ్ సర్వేలు, ఇవి శాంపుల్ సర్వేలు కాబట్టి ఓ కోటి మందో రెండు కోట్ల మందో ఉంటే ఓటర్లు, అందులోనూ ఒక వంద మందో వెయ్యి మందో లక్ష మందితోటో నువ్వు అభిప్రాయం తెలుసుకొని చెప్పేది సరైన ఫలితం అనిపించుకోదు.
అవును అవును
కాబట్టి ఎప్పుడైనా ఎగ్జిట్ పోల్స్ కి కొంత లివరేజ్ ఇవ్వాలి.
అవును అవును
అంటే ఒకటి శాస్త్రీయంగా ఉంటే ఎగ్జిట్ పోల్స్ కాదనను, శాస్త్రీయంగా ఉన్నప్పటికీ ఎల్లవేళలా నూటికి నూరు శాతం అవి నిజమవుతాయని అనుకోవడానికి లేదు. అయితే ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా ఎన్డీఏకి అనుకూలంగా ఉన్నాయి.
అవును
చూడాలి, ఒకవేళ ఎన్డీఏకి అనుకూల ఫలితాలు ఈ ఎగ్జిట్ పోల్స్ నిజమై రేపు జార్ఖండ్, మహారాష్ట్ర రెండు చోట్ల బీజేపీ నాయకత్వంలోని కూటములు గెలిచినట్టయితే మనం తప్పనిసరిగా ఒక రెండేళ్లలో జమిలీ ఎన్నికల అవకాశాల్ని వేగవంతం చేసే అవకా వాతావరణం మనకు కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
అయితే అంతటితో అయిపోదు.
అవును
పార్లమెంట్ లో చర్చించి ఒప్పించుకున్నంత మాత్రం సరిపోదు. రాష్ట్రాలన్నీ కూడా, రాష్ట్రాల్లో సగానికి పైగా రాష్ట్రాలు అంగీకరించాలి జమిలీ ఎన్నికలకు పోవడానికి.
అసెంబ్లీలో ఆమోదం.
చాలా తతంగం ఉంది అందులో.
అవును
కొన్ని రాష్ట్రాల ఎన్నికలను ముందుకు జరపాల్సి వస్తుంది, కొన్ని రాష్ట్రాల ఎన్నికల్ని కొంత ఆలస్యం చేయాల్సి వస్తుంది, వాటి పదవీ కాలం పొడిగించాల్సి వస్తుంది.
పొడిగించాల్సి వస్తుంది.
ఇట్లాంటి ఇబ్బందులు చాలా ఉన్నవి, అంత సులభం కాదు.
అవును
అయితే దాన్ని ఎట్లా ఓవర్కమ్ అవుతుంది కేంద్ర ప్రభుత్వం అనేది చూడాలి.
సార్, అయితే ఇప్పుడు మీరు చెప్పారు ఒకవేళ బీజేపీ గెలిస్తే దానికి దారితీసిన కారణాలు, అలాగే కాంగ్రెస్ కనుక ఓడిపోతే మీరు చెప్పారు అంటే వాళ్ళు కేవలం వాళ్ళు పోటీ చేసిన ప్రా చోట్లనే వాళ్ళు ప్రచారానికి పరిమితం అయ్యారు. అయితే ఇక్కడ మనం ఒకటి ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే కూడా ప్రచార సమయంలో కొన్ని కీలకమైన కామెంట్స్ చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను చూసుకొని గ్యారంటీలు హామీలు ఇవ్వండి అంటూ కూడా అన్నారు. అది కూడా ఏమన్నా ఆ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి కానీ ఆ కూటమికి కానీ ఏమన్నా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది అంటారా?
ఇప్పుడు మల్లికార్జున్ ఖర్గే గారు చాలా వాస్తవంగా మాట్లా వాస్తవాల్ని మాట్లాడినారు ఆయన. నిజానికి రాజకీయ పక్షాలన్నీ కూడా ఆలోచించుకోవాల్సింది ఇది. ఇప్పుడు మనం చూసినాము, ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికలకు, జార్ఖండ్ ఎన్నికలకు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, నాయకులు వెళ్ళారు.
అవును,
ఉదాహరణకు మన తెలంగాణ నుంచి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెళ్ళినారు.
రేవంత్ రెడ్డి గారు. అవును.
రేవంత్ రెడ్డి గారు వెళ్ళి చెప్పినారు, మేము ఇక్కడ తెలంగాణలో ఫలానా ఫలానా అన్ని ఇంప్లిమెంట్ చేసినాము, మేము పోల్ ప్రామిసెస్ అన్ని ఇంప్లిమెంట్ చేసినాం కాబట్టి ఎన్నికల్లో మేము ఇచ్చిన వాగ్దానాలన్నిటి కూడా అమలు చేస్తున్నాం కాబట్టి కాంగ్రెస్ నాయకత్వంలోని కూటమి కూటమి ఓటేయండి అని చెప్పి మహారాష్ట్రలో ఆయన ప్రచారం చేసి వచ్చినారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ ఒకటి ఆలోచించాల్సింది ఏమిటంటే, ఖర్గే చేసిన ప్రకటన నేపథ్యంలో ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలు కూడా ఇట్లాంటి తాయిలాలు ఇస్తూ ఉన్నవి.
ఉమ్.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ భాగస్వామిగా ఉన్న ఎన్డీఏ కూటమికి అగ్రభాగాన ఉన్నది తెలుగుదేశం పార్టీ, జనసేన.
అవును. ఉమ్. అవును.
ఆ పార్టీలు కూడా ఎన్నికల సమయంలో బోలెడు హామీలు వచ్చి ఇచ్చే అధికారంలోకి వచ్చినారు.
ఉమ్.
కాబట్టి మల్లికార్జున్ ఖర్గే చెప్పిన దాన్ని ఒక పార్టీకే మనం వర్తింపజేయాల్సిన అవసరం లేదు.
ఉమ్.
ఏ పార్టీ అయినా సరే ఈ ఎన్నికల సమయంలో వాగ్దానాలు ఇచ్చేప్పుడు జాగ్రత్తగా ఆలోచించి ఇవ్వాలి.
ఉమ్.
నిజానికి ఓ చర్చ జరుగుతున్నది కదా, ఎన్నికల కమిషన్ అనేది ఇట్లాంటి వాగ్దానాలు ఇచ్చేప్పుడు ఇన్ రైటింగ్ పొలిటికల్ పార్టీస్ నుంచి అష్యూరెన్స్ తీసుకోవాలి తప్పనిసరిగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంతకాలంలో ఉదాహరణకు రుణమాఫీ అనుకోండి, రైతుల రుణమాఫీ.
ఉమ్.
ఈ రైతుల రుణమాఫీ మేము ఇంత చేస్తామని చెప్పినప్పుడు ఇంత కాలంలో చేస్తామని చెప్పి వాళ్ళతో రైటింగ్ లో కమిట్ చేయించుకోవాలి.
ఉమ్. ఉమ్.
అది అమలు జరగకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా సవరణలు జరగాల ఎన్నికల కమిషన్ యొక్క రూల్స్ లో వాటిల్లో.
ఉమ్. ఉమ్.
ఇట్లాంటివి చాలా వస్తే తప్ప రాజకీయ పక్షాలు ఊరుకోవు కదా. రాజకీయ పక్షాల ఆలోచన ఏముంటది? ఎన్నికలు వచ్చినప్పుడు ఈ ఎన్నికల్లో మనం గెలవాలి, అధికారంలోకి రావాలి అనే దానికోసం అనేకమైన హామీలు ఇస్తూ ఉంటాయి రాజకీయ పక్షాలు.
ఉమ్. అవును.
తర్వాత కాలంలో అవి అమలు చేస్తున్నాయా లేదా అనేది వాటి వాటి చిత్తశుద్ధిని బట్టి ఉంటది, వాటి వాటికి ఉన్న వనరులను బట్టి ఉంటది, వాటి వాటికి ఉన్న ఆర్థిక పరిస్థితులను బట్టి ఉంటది, కానీ ఆయా రాష్ట్రాల ఆర్థిక పరిస్థితులను బట్టి ఉంటది.
ఉమ్. ఉమ్.
కాబట్టి అన్ని పార్టీలు చేస్తున్నాయి. ఇప్పుడు ఏ పార్టీ మినహాయింపు కాదు దీనికి.
అవును.
మల్లికార్జున్ ఖర్గే కరెక్ట్ చెప్పినారు, సరిగ్గా చెప్పినారు ఆయన. ఇట్లాంటి హామీలు ఇవ్వకూడదు, అమలు చేయలేని, అమలుకు సాధ్యం కాని హామీలు రాజకీయ పక్షాలు ఇవ్వకూడదు అని చెప్పింది ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు, అన్ని పార్టీలకు వర్తిస్తుంది.
అవును. సార్, అయితే ఒకవేళ మహాయుతి కూటమి అంటే ఎన్డీఏ కూటమి కనుక మహారాష్ట్రలో అధికారంలోకి వస్తే ఆ ప్రభావం తెలంగాణ మీద కానీ కాంగ్రెస్ మీద తెలంగాణ మీద కానీ కర్ణాటక మీద కానీ ఏ విధంగా ఉంటుంది? ఎందుకంటే తెలంగాణ కానీ కర్ణాటక కానీ రెండు మహారాష్ట్రకి చాలా బోర్డర్గా దగ్గరగా ఉంటాయి. రాజకీయ పరిస్థితులు ఏ విధంగా మారే అవకాశం ఉంది? ఎందుకంటే కర్ణాటకలో సిద్ధరామయ్య ప్రభుత్వాన్ని కూల్చేస్తారు, పడిపోతుంది అంటూ కూడా గత కొద్ది రోజులుగా అనేక వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇలాంటి తరుణంలో ఆ ప్రభావం ఎలా ఉండే అవకాశం ఉంది?
ఏమీ ఉండదండి.
ఎందుకంటే ఉమ్,
ఇప్పుడు వెను వెంటనే ఇటు తెలంగాణ మీద కానీ అటు కర్ణాటక మీద కానీ ఈ మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు, ఇరవై మూడవ తేదీన వచ్చే మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల ప్రభావం ఈ రెండు రాష్ట్రాల మీద వెను వెంటనే ఏమీ ఉండదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇది ఆల్రెడీ అక్కడ అధికారంలో ఉన్న కూటమి మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ అధికారంలోకి వస్తున్నది.
అవును. ఉమ్,
వచ్చినంత మాత్రం ఇవాళ కర్ణాటక పరిస్థితి వేరు.
ఉమ్,
కర్ణాటకలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో సహజంగా ఉండే ఒక అంతర్యుద్ధం ఉన్నది.
అవును. ఉమ్,
సిద్ధరామయ్యకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ పనిచేయాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ లోనే ఇంకో పక్షం పనిచేస్తూ ఉన్నది.
ఉమ్,
కాంగ్రెస్ లోనే ఇంకో పక్షంలో నేను పక్షానికి సంబంధించిన నాయకుడు తాను ముఖ్యమంత్రి కావాలనే ఆలోచనతో ఉన్నాడు.
అవును.
ఆయన డిజర్వింగే కావచ్చు, ఆయన అర్హుడే కావచ్చు, కానీ కాంగ్రెస్ లో అది సహజం గ్రూపులు అనేవి. ఇవాళ కాంగ్రెస్ లో ఇప్పటికే ఆ కర్ణాటకలో ఇప్పటికే కాంగ్రెస్ లో ఆ పరిస్థితి ఉన్నది.
ఉమ్,
తెలంగాణలో ఆ పరిస్థితి లేదు. ఇంకా తెలంగాణలో ఇవాళ ఉన్న ప్రభుత్వానికి, ఇవాళ ఉన్న ముఖ్యమంత్రికి అను అనువుగా లేదా ముఖ్యమంత్రికి మద్దతుగానే మిగతా నాయకులంతా ప్రస్తుతానికైతే ఉన్నారు.
అవును. ఉమ్,
ముందు ముందు ఏమవుతుందో తెలియదు.
ఉమ్,
ఇక్కడ కాంగ్రెస్ లో అంతర్యుద్ధం ఏమైనా జరిగితే కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఇంకో చోట కానీ కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో అంతర్గతంగా గొడవలు జరిగితే, అసమ్మతి రేగితే చెప్పలేము.
ఉమ్, ఉమ్,
గతంలో చాలా ఉదాహరణలు చూసినాం మనం. Congress Party ఒక రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిందంటే ఐదేళ్లు అదే ప్రభుత్వం ఉంటుందా లేదా, అదే ముఖ్యమంత్రి ఉంటాడా లేదా అనేది ఇదమిద్దంగా చెప్పలేం, గ్యారంటీ ఇవ్వలేం.
అవును.
ఒక రాజశేఖర రెడ్డి విషయంలోనే అది జరిగింది. ఏ కొంతమంది ఇతరుల విషయంలో కూడా జరిగి ఉంటది.
అవును. ఉమ్,
గతంలో ఎస్ఎం కృష్ణ కానీ ఇంకోళ్ళు కానీ దిగ్విజయ్ సింగ్ కానీ ఇట్లాంటి వాళ్ళు మా ముఖ్యమంత్రులుగా ఉన్న కాలంలో జరిగి ఉంటది. తాజా ఉదాహరణ అయితే ఒక దశాబ్దంన్నర క్రితం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
ఉమ్, అవును.
ఆయన ప్రమాదవశ ప్రమాదవశాత్తు మరణించకపోయి ఉంటే రెండు వేల పద్నాలుగు దాకా ఉండి ఉండేవాడు.
ఉమ్, ఉమ్,
అంతే తప్ప మిగతా సమయాల్లో మిగతా రాష్ట్రాల్లో ఇక్కడ కాంగ్రెస్ ఐదేళ్ల పాటు ఒకే ముఖ్యమంత్రిని ఉంచిన ఇవి చాలా సందర్భాలు చాలా తక్కువ.
ఉమ్.
సార్ చివరిగా చెప్పండి, ఒకవేళ ఈ ఎన్నికల్లో కనుక Congress Party ఓడిపోతే జాతీయ స్థాయిలో Congress Party పరిస్థితి అలాగే ఇండియా కూటమి పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
అట్లా ఏముండదండి. ఇప్పుడు ఓ రాజకీయ పక్షం ఓడిపోయింది కాబట్టి ఆ మాటకు వస్తే భారతీయ జనతా పార్టీ కూడా ఎక్కడి నుంచి వచ్చి ఇవాళ ఈ స్థితికి వచ్చింది?
ఉమ్.
భారతీయ జనతా పార్టీ ఎనభై నాలుగు ఎన్నికల్లో రెండే స్థానాలు దేశం మొత్తంలో.
అవును.
ఆ రెండిట్లో ఒకటి మన తెలంగాణకు సంబంధించిన హనుమకొండ లోక్సభ స్థానం జంగారెడ్డి గారు గెలిచినారు, ఇంకోటి ఇంకెక్కడో ఒకళ్ళు గెలిచినారు.
ఉమ్. అవును. ఉమ్. అవును.
రెండే స్థానాలతో ప్రారంభమైన ప్రయాణం భారతీయ జనతా పార్టీది.
ఉమ్.
ఇవాళ మీరు చూసినారు, ఇంతింతై వటుడు ఇంతై అన్నట్టు ఎట్లా ఎదిగి వచ్చిందో.
ఉమ్. అవును.
అట్లా రాజకీయ పక్షాలు ఒక ఎన్నిక ఓడిపోతే అయిపోతుంది వాటి పని. ఇండియా కూటమి భవిష్యత్ ఏమిటి అని అడగండి.
ఉమ్.
ఇండియా కూటమి కలిసి ఉంటుందా లేదా, దానిలో ఇంకెవరైనా చేరతారా లేక ఉన్న వాళ్ళలో కొంతమంది వెళ్తారా బయటికి, ఏం జరుగుతుంది అనేది చర్చ చేసుకోవచ్చు.
అవును. ఉమ్.
కానీ కాంగ్రెస్ ఏదో అయిపోతుంది అంతరించిపోతుంది అనేది సరైనది కాదు.
ఉమ్. ఎందుకంటే ఓ పక్క బీజేపీ కానీ లేకపోతే ఎన్డీఏ కూటమి కానీ బాగా బలం పుంజుకుంటది కదా ఈ రెండు రాష్ట్రాల్లో కూడా గెలిస్తే, అటు రాజ్యసభలో కూడా వాళ్ళ బలం పెరుగుతుంది. మీరు అన్నట్లు వన్ నేషన్.
అదన అదనంగా అదనంగా వస్తున్నది జార్ఖండే ఒకవేళ వస్తే.
ఉమ్.
మహారాష్ట్రలో ఆల్రెడీ ఉన్నారు కదా ఇదివరకే, మీరు దాన్ని అక్కడ ఉన్న రాజకీయ పక్షాలన్నింటినీ చీల్చి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో కూటమి ఆల్రెడీ అధికారంలో ఉన్నది.
అవును. అవును. ఉమ్. అవును.
మళ్ళీ వస్తే అది రిపీట్ అయింది అనుకోవాలి తప్ప కొత్తగా చేరే బలమే ఉన్నది మహారాష్ట్రలో.
ఉమ్. అవును. అవును.
జార్ఖండ్ ఒకటి చేరబోతున్నది.
ఉమ్.
జార్ఖండ్ చిన్న రాష్ట్రం, ట్రైబల్ పాపులేషన్ ఎక్కువ ఉన్న రాష్ట్రం, దాన్ని పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదు.
అవును. అవును.
అక్కడ కూడా మీరు చూసినారు జరిగిన వ్యవహారాలన్నీ, అక్కడ కూడా పార్టీలు చీలినవి.
అవును.
జార్ఖండ్ ముక్తి మోర్చాలో కూడా అంతర్గతంగా మనం జరిగిన వివాదాలు, అంతర్గతంగా జరిగిన ఘర్షణలు చూసినాం కదా.
ఉమ్. అవును సార్, మరి ఇప్పుడు మీరు అన్నట్లు ఇండియా కూటమి మీద ఈ ప్రభావం అంటే పార్టీలు మీరు అన్నట్లు పార్టీలు ఉండటం కానీ లేకపోతే పోవటం కానీ అది మరి ఏమైనా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉందా? ఒకవేళ ఇది కనుక ఈ రెండు రాష్ట్రాల్లో ఓడిపోతే ఇండియా కూటమి?
ఇది this is too early అండి, ఇప్పుడే మనం దాని గురించి మాట్లాడుకోవడం. ఫలితాలు వచ్చిన తర్వాత ఒకవేళ ఈ రెండు రాష్ట్రాలు కనుక ఇరవై మూడవ తేదీన బీజేపీ నాయకత్వంలోని కూటమి చేతుల్లోకి వెళ్ళిపోతే అప్పుడు ఎన్డీఏ సారీ ఇండియా కూటమి కూర్చొని ఏం చర్చించుకుంటది, అందులో ఉన్న భాగస్వామ్య పార్టీలు ముఖ్యంగా మహారాష్ట్రలో, జార్ఖండ్లో కాంగ్రెస్ తో పాటు కలిసి పోటీ చేసిన పార్టీలు వాటి నివేదిక ఏమిస్తవి, అవి ఏమనుకుంటూ ఉన్నవి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను ఒక విమర్శ చెప్పినాను, అదే అంటే బయట ఉన్న విమర్శ, నా వ్యక్తిగత విమర్శ కాదు అది.
ఉమ్. అవును. ఉమ్.
మహారాష్ట్రలో Congress Party ఇట్లా ఎక్కువ స్థానాలు తీసుకున్నది, తాను తీసుకున్న స్థానాల్లోనే ప్రచారానికి పరిమితమైంది, మిత్రపక్షాల స్థానాల్లో ప్రచారానికి పెద్దగా ఆసక్తి చూపలేదు అనే విమర్శ బయట మనం ఎక్కడ మీడియాలోనే చూస్తుంటాం కదా, మనం చూసినాం.
అవును. ఉమ్. అవును. అవును.
గతంలో హర్యానాలో కూడా కాంగ్రెస్ అంతర్గత కలహాల కారణంగా పోయింది, ఇట్లాంటివన్నీ వింటూ ఉన్నాం.
ఉమ్.
రేపు వాళ్ళు రివ్యూ చేసుకున్నప్పుడు ఇవన్నీ బయటకు వస్తాయి కదా తప్పనిసరిగా.
అవును.
అవును, అంతే సార్, కరెక్టే sir. Sir thank you sir, thank you so much, me valuable time ఇచ్చారు. ఇది మహారాష్ట్ర జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ పైన Senior Journalist Devulapalli Amar విశ్లేషణ. Thank you sir, thank you so much.
Thank you, thank you very much.
Thank you sir.